లక్కిరెడ్డిపల్లి మండలంలోని ఎంపీడీఓ కార్యాలయంలో సభాభవనంలో ప్రజా దర్బార్ కార్యక్రమం నిర్వహించారు. ఈ సందర్భంగా మంత్రి మండిపల్లి రాంప్రసాద్ రెడ్డి పాత్రికేయులతో మాట్లాడుతూ రాయచోటి నియోజకవర్గంలో రాబోయే రెండు మూడు సంవత్సరాలలో భూ సమస్యలకు శాశ్వత పరిష్కారం చూపడం జరుగుతుందన్నారు. గత ప్రభుత్వ పాలకుల అన్యాయం అక్రమాల వల్ల పేద ప్రజలు ఎంతో నష్టపోయారని వారందరికీ త్వరలో న్యాయం చేయడం జరుగుతుందన్నారు. రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు ఆదేశాల మేరకు కూటమి ప్రభుత్వం ఏర్పడిన తర్వాత అన్ని నియోజకవర్గాలలో ఆయా ఎమ్మెల్యేలు ప్రజా దర్బార్ కార్యక్రమాలు నిర్వహించి భూ సమస్యల పరిష్కారానికి శ్రీకారం చుట్టడం జరుగుతుందన్నారు. ముఖ్యంగా రాష్ట్రాన్ని పట్టి పీడిస్తున్న సమస్యల గత ఐదు సంవత్సరాల్లో పాలకులు చేసిన దౌర్భాగ్యమైన పనులకు లక్షలాది మంది రైతులు భూములు కోల్పోయారన్నారు.
హోల్డ్ చేసి తమ అనుయాయులకు, తమ కుటుంబాలకు, అలాగే పార్టీ సభ్యులకు కట్టబెట్టినారు గత ప్రభుత్వం. ఎవరైతే నిజమైన లబ్ధిదారులు అలాగే రైతులు నష్టపోయారో వాళ్ళందరికీ మేలు చేసే విధంగానే ఈరోజు ఈ ప్రజా దర్బార్ కార్యక్రమం ముఖ్యంగా ఈ రెవెన్యూ విషయాల్లోనే ఏర్పాటు చేయడం జరిగింది. దీని ముఖ్య ఉద్దేశం ఏమంటే, గత ప్రభుత్వాల్లో అన్నదమ్ములకు సంబంధించిన భూములు మూడో వ్యక్తి పైన రాసుకోవడం జరిగింది. అలాగే ప్రభుత్వ భూములు వదలలేదు, పరంపోగు భూమి వదలలేదు, ఫారెస్ట్ ల్యాండ్ వదలలేదు, గయాలి భూములు వదలలేదు, పీఓటీ భూములు వదలలేదు. అన్ని భూముల్లో ఆక్యుపై చేసుకోవడమే కాకుండా అప్పుడున్న అధికారులపై జులుం బనాయించి బెదిరించుకొని రాసుకోవడం జరిగింది. ఎక్కడికి పోయినా ఏ మండల స్థాయిలో కానీ గ్రామ స్థాయిలో రాజకీయ నాయకులు వెళ్తూ ఉంటే ప్రజల యొక్క ఆక్రందనలు వింటున్నాం. ముఖ్యంగా మేము ఎన్నికల ముందు కూడా ఒకటే చెప్పాం, తెలుగుదేశం పార్టీ కూటమి ప్రభుత్వం ఏర్పాటైన తర్వాత ముఖ్యంగా ఎవరైతే ఐదు సంవత్సరాల్లో భూములు కోల్పోయారో, భూముల విషయంలో న్యాయం జరగలేదని చెప్పి కోర్టులను ఆశ్రయించారో, అప్పుడు అధికారుల దగ్గరికి పోయినా కూడా స్పందన లేదు. అలాంటి వారి కోసమే ఈ ప్రజా దర్బార్ కార్యక్రమాలు ఏర్పాటు చేస్తున్నాం. ముఖ్యంగా నా నియోజకవర్గం నుంచి ఒక మంత్రిగా నేను ప్రతి ఒక్కరోజు విన్నపాలు స్వీకరిస్తున్నా. వచ్చే విన్నపాల్లో నూటికి తొంభై పర్సెంట్ రెవెన్యూకి సంబంధించినట్టు వస్తాయంటే మేమే నివ్వెరపోతున్నాం. ఎందుకంటే ఇంత దౌర్జన్యంగా, దౌర్భాగ్యంగా స్వాతంత్రం వచ్చినప్పటి నుంచి ఎన్నో ప్రభుత్వాలు వచ్చాయి, పోయినాయి. ఏ నాయకుని ఏ నాయకుని యొక్క సమక్షంలో ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ఇలాంటి సమస్యలు తలెత్తలేదు. కేవలం జ జగన్మోహన్ రెడ్డి కాలంలోనే ఇవన్నీ వచ్చినాయంటే రైతు సోదరులు అలాగే ఇక్కడున్న ప్రజలు కూడా గమనించాలా. మీరు అత్యధిక మెజార్టీతో గెలిపించిన ప్రభుత్వం మాది కాబట్టి ప్రజలను మేము ఒకటే వేడుకుంటున్నాం, అధికారులతో సమన్వయం పరుచుకొని రాబోయే ఒకటి రెండు సంవత్సరాల్లోనే ఎవరైతే నిజంగా నష్టపోయినారో వారందరికీ న్యాయం జరిగే విధంగా ఈ రాష్ట్ర ప్రభుత్వం చర్యలు తీసుకుంటుందని తెలియజేసుకుంటున్నా. జై హింద్. నాలుగైదు వందల కోట్ల వర్కులు ఏవైతే ఉన్నాయో అన్ని నిలిచిపోయినాయి. ఇప్పుడు వాళ్ళ.